Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహైదవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలారు అలాగే మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కలకడ అయితే మనకైతే అప్డేట్ ఏం రాలేదన్నా, మెసేజ్ పెట్టినట్టు రిప్లై ఏం రావట్లేదు. దానివల్ల అయితే మదనపల్లి రేట్లు అయితే చెప్తున్నాను. ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to seventy rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Seventy rupees to one twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ తీసుకుంటే కోలార్లో నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One twenty rupees to one fifty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One seventy rupees Kolar top rate. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ ఇరవై రెండు కేజీల లెవెల్ బాక్సులు జ్యూస్ కాయలు నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to eighty rupees juice. Third quality చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు అయితే పలికింది. Eighty rupees to one ten rupees third quality. Second quality చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికాయి. One twenty rupees to one forty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. One fifty rupees to one seventy rupees first quality. ఇక మదనపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల పది రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two ten rupees Madanapalle top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.